Hello guys, welcome back to my YouTube channel. Friends, present మనమైతే ఒక చిన్న రైడ్ అయితే చేయబోతున్నాము. ఇది వచ్చేసి మన సెకండ్ రైడ్ అనమాట. ప్రజెంట్ నేను వెళ్తున్న రూట్ వచ్చేసి గుంటూరు నుంచి రేపల్లి వెళ్ళే రూట్ అనమాట. ఇది నేను ప్రజెంట్ చందోల్ అయితే వెళ్తున్నాను, మా సొంతూరుకి. ఒక చిన్న ఫంక్షన్ ఉండి వెళ్తున్నాను. అయితే ఇది షూట్ చేద్దాం కదా అని చెప్పి రైడ్ అయితే చేస్తున్నాను. ప్రజెంట్ మనం వచ్చేసి ఓల్డ్ గుంటూరులో అయితే ఉన్నాము. గుంటూరులో ఉండే వాళ్ళకి ఈ ఏరియా అయితే బాగా తెలిసిద్ది. ఎంతమందికి తెలుసో కింద కామెంట్ అయితే చేయండి. ఈ రైడ్కి నేను ఎందుకు వెళ్తున్నానంటే ఊళ్ళో చిన్న ఫంక్షన్ అయితే ఒకటి ఉంది, ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. చూడ్డానికి పెద్ద వ్యూస్ ఉండవులే కానీ కాకపోతే ఏదో షూట్ చేద్దాం కదా అని చెప్పి షూట్ చేస్తున్నాను. వర్షం కూడా పడుతుంది, ఎంతవరకు వెళ్తాను ఈ రై ఈ రైడ్లో షూట్ చేసుకుంటా అనేది తెలియదు. ఈ రూట్ వచ్చేసి రేపల్లి రూట్ అనమాట. ఈ బస్సోడు ఇందాక నుంచి అడ్డం వస్తానే ఉన్నాడు. ఒక్క నిమిషం, అబ్బా బస్సు ఆపరా నాయనా పక్కన. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనమైతే ఓల్డ్ గుంటూరులో ఉన్నాము. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం రే చెన్నై నుంచి విజయవాడ వెళ్ళే హైవే అయితే క్రాస్ అయ్యి వెళ్ళిపోవాలి. హైవే కూడా చూపిస్తాను మీకు. గుంటూరు అవుట్స్కట్స్కి అయితే వచ్చేసాము. మన ఈ పక్కన వచ్చేసి ఇంతకుముందు షాపులు అయితే ఏమి ఉండేవి కాదు. ఈ మధ్య కొద్దిగా గుంటూరు డెవలప్ అయ్యి ఇది మొత్తం ప్లాట్స్, మొత్తం షాప్స్, పిల్లలు ఆడుకోవడానికి క్రికెట్ గ్రౌండ్స్ అలాంటివి కడుతున్నారు. మీ ముందు కనిపిస్తుంది కదా, అదే నేషనల్ హైవే అన్నమాట. అది చెన్నై నుంచి విజయవాడ వెళ్ళే హైవే. అది చూపిస్తాను, అది ఒకసారి మీకు ఒకసారి చూపిస్తాను ఉండండి. ఈ హైవే వచ్చేసి మనం రైట్ సైడ్లోకి వెళ్తే చెన్నై అయితే వెళ్ళిపోతాము డైరెక్ట్గా. ఒంగోలు, నెల్లూరు, చెన్నై అయితే వెళ్ళిపోవచ్చు, తిరుపతి కూడా వెళ్ళొచ్చు అటు నుంచి. మనం లెఫ్ట్ సైడ్లోకి వెళ్తే డైరెక్ట్గా విజయవాడ అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి విజయవాడ అయితే థర్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉండిద్ది. ఇదే నేషనల్ హైవే అనమాట. ఈ హైవే క్రాస్ అయ్యి మా క్రాస్ అయ్యి మనం అయితే ముందుకు వెళ్ళిపోవాలి. ఈ హైవే క్రాస్ అయ్యి ముందుకైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ బాగా ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతారు మన గుంటూరు అవుట్స్కట్స్లో. కొంచెం తక్కువ రేటుకు దొరుకుతాయి ఇక్కడ. మన లెఫ్ట్ సైడ్ ఉంటాయి అవి షాప్స్. చూపిస్తాను ఉండండి మీకు ఒకసారి. లెఫ్ట్ సైడ్లో చాలా షాప్స్ ఉంటాయి. చిన్న చిన్న వ్యాపారులు అనమాట వీళ్ళందరూ. ఫ్రూట్స్ అయితే ఇక్కడ కొంచెం గుంటూరు మార్కెట్లో కంటే రేటు తక్కువకే దొరుకుతాయి. ఒక డిఫరెంట్ అయితే ఉండిద్ది, ఒక ట్వంటీ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అలా డిఫరెంట్ అయితే ఉండిద్ది. ప్రజెంట్ మనమైతే గుంటూరు క్రాస్ చేసేసి బుడంపాడు అయితే ఎంటర్ అవబోతున్నాము. గుంటూరు నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఉండిద్ది బుడంపాడు. జస్ట్ చాలా దగ్గరేనమాట బుడంపాడు విలేజే. ఈ మధ్య గుంటూరులో అయితే కలిపేశారు మున్సిపల్లో. వర్షం అయితే నేను బయలుదేరిన కాడి నుంచి పడతానే ఉంది, కంటిన్యూస్గా పడతానే ఉంది. ఇంకా అఫీషియల్గా మనం అయితే బుడంపాడులో అయితే ఎంటర్ అయిపోయాము. గుంటూరు అవుట్స్కట్స్లో మాత్రం ఇక్కడ కొంచెం మొక్కలు అయితే అమ్ముతారు, పూల మొక్కలు అలాంటిది. రేట్లు కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటాయి. గుంటూరులో ఎవరైనా ఉన్నోళ్ళు అయితే తీసుకోవాలనుకుంటే ఇక్కడికి రండి. చాలా వెరైటీలైన మొక్కలు అయితే ఇక్కడ దొరుకుతాయి. రెండు ఫార్మ్స్ అయితే ఉన్నాయి అక్కడ, అన్ని రకాల మొక్కలు అయితే దొరుకుతాయి. ప్రజెంట్ మనం ఉన్నది వచ్చేసి బుడంపాడు అనమాట. బయలుదేరిన కాడి నుంచి కంటిన్యూగా వర్షం అయితే పడతానే ఉంది. ఇది గోప్రో మీద వర్షం పడుతుంది. చిన్న చిన్న చినుకులు అయితే ఆ కెమెరా లెన్స్ని అయితే డిస్టర్బ్ చేస్తున్నాయి బాగా.
కానీ గోప్రో కాబట్టి పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. కొంచెం తడిసినా కానీ ఒక టెన్ మినిట్స్ వరకు గోప్రో తడిసినా ఇబ్బంది లేదు అని నేనైతే వీడియోలో చూశాను. చూద్దాం మన రైడ్ ఎంతవరకు వెళితే. కొంచెం వర్షం పెద్దదైతే మాత్రం గోప్రో అయితే తీసేస్తాను, ఎందుకంటే మనం దానికి మైక్ అడాప్టర్ పెట్టున్నాం కాబట్టి అది ఆటోమేటిక్గా పాడైపోయిద్ది. ఇది వచ్చేసి బుడంపాడు, చిన్న విలేజే ఇది. ప్రజెంట్ మనం వచ్చేసి బుడంపాడు క్రాస్ చేసేసాము. ఈ చుట్టుపక్కల కనిపిస్తున్న పొలాలన్నీ ఏంటంటే ఎక్కువ శాతం ఇక్కడ కూరగాయలు అయితే పండిస్తారు. వరి వరి పంటప్పుడేమో వరి పండిస్తారు, నార్మల్ టైంలో ఏమో కూరగాయలు పండిస్తారు. ఇక ఇది ఏంటంటే మన టీడీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇటువైపు డెవలప్మెంట్ అయితే కొంచెం ఎక్కువగా ఉంది. కొంచెం పెట్రోల్ బంక్స్, చిన్న చిన్న దాబాలు అలాంటివి చాలా కడుతున్నారు. ఒకప్పుడు ఇవన్నీ చెట్లు ఉండేవి, కానీ కొంచెం డెవలప్మెంట్ అవ్వడం వల్ల మొత్తం మన గుంటూరు నుంచి నారాకోడూరు వరకు కలిసిపోయింది మొత్తం. కంపెనీస్ అవి కొంచెం వేస్తున్నారు, చిన్న చిన్న కంపెనీస్ అని ఇలాంటివని. మన రైట్ సైడ్ కనిపిస్తున్న కంపెనీ వచ్చేసి ఈస్టర్న్ కంపెనీ అనమాట. మసాలాలు ఉంటాయి కదా కర్రీస్లో వాడేవి, దానికి సంబంధించిన కంపెనీ అది. ఇక ఈ రూట్లో పెద్దగా మనం చూడడానికి ఏమి ఉండవు, కానీ ఈ హైవే హైవే లాగానే ఉండిద్ది, కానీ రూట్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇది గుంటూరు నుంచి నారాకోడూరు వెళ్ళే రూట్ అయితే చాలా బాగుండిద్ది. కాకపోతే ఏంటంటే కొంచెం డేంజరస్ అన్నమాట. బళ్ళు బాగా ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉండిద్ది, బళ్ళు పైకి వచ్చేస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా అయితే రైడ్ చేయాలి కొద్ది దూరం. మన నారాకోడూరు దాటిన కాడి నుంచి అంత ట్రాఫిక్ అయితే ఏమి ఉండదు మనకి. ప్రజెంట్ ఇక్కడి నుంచి మనం పొన్నూరు వెళ్ళే వరకు రూట్ అయితే బాగానే ఉండిద్ది. అక్కడి నుంచి అయితే కొంచెం ఘోరంగా ఉండిద్ది రోడ్డు, ఒక టెన్ కిలోమీటర్స్ ఘోరాతి ఘోరంగా అయితే ఉండిద్ది. అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ప్రజెంట్ మనమైతే నారాకోడూరుకి దగ్గరలో ఉన్నాము. ఇక్కడి నుంచి నారాకోడూరు వచ్చేసి ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉండిద్ది. నారాకోడూరు అయితే మనమైతే ఎంటర్ అయిపోయాము ప్రజెంట్ ఇప్పుడే. నారాకోడూరుకి ఒక స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ కూరగాయలు పండిస్తాను అన్నాను కదా, ఇక్కడి నుంచే కూరగాయలన్నీ చుట్టుపక్కల సిటీస్కి అన్నిటికీ ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. కూరగాయల మార్కెట్కి ఇది పెద్ద హబ్ అన్నమాట. హోల్సేల్లో ఇక్కడ ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తూ ఉంటారు. పొద్దున పూట అయితే ఫుల్గా ఉంటాయి ఇక్కడ వెహికల్స్. ఇవి చూపిస్తా అది కూడా ఎక్కడ ఏంటి అనేది. ఇది వచ్చేసి నారాకోడూరు. మన రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇది మొత్తం కూరగాయలు హోల్సేల్లో ఇక్కడ తీసుకుంటారు. ఈ కూరగాయల మార్కెట్ ఇది. నారాకోడూరుకి స్పెషాలిటీ అదే. ఈ రైట్ సైడ్లో కనిపిస్తున్నవన్నీ అవేనమాట. నారాకోడూరు కూడా పెద్ద సిటీ ఏం కాదు, కానీ కొంచెం సిటీ వ్యూలా మాత్రం అనిపించిద్ది. ప్రజెంట్ మన రైట్ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న రూట్లోకి వెళ్తే మనం తెనాలి అయితే వెళ్ళిపోతాము. మనమైతే రైట్ సైడ్ వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం రేపల్లి అయితే వెళ్ళిపోవచ్చు. రేపల్లి దాకా మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. మా ఊరు మధ్యలోనే పొన్నూరు దాటిన తర్వాత మా ఊరు నుంచి దగ్గర దగ్గర ఒక ఫార్టీ త్రీ కిలోమీటర్స్ ఉండిద్ది మళ్ళీ రేపల్లి వెళ్ళాలంటే. నారాకోడూరులో ఏంటంటే కొంచెం కాలేజెస్ అయితే ఉన్నాయి. మన లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అటు వెళ్తే సెయింట్ మేరీస్ కాలేజ్ అనమాట.
అటు కాలేజెస్ అయితే ఉన్నాయి కొంచెం, దానివల్ల కొద్దిగా హడావుడిగా ఉండిద్ది ఈ ఏరియాలో. ఇక్కడ వ్యూ చూస్తున్నారా ఎంత బాగుందో. ఇటు రోడ్డు పక్కన రెండు పక్కన చెట్లు అయితే ఉంటాయి. ఎండాకాలంలో అయితే చాలా చల్లగా ఉండిద్ది. ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు ఏంటంటే కంపల్సరీగా ఇక్కడ ఒక పది నిమిషాలన్నా ఆగుతారు, అంత చల్లగా ఉండిద్ది. రెండు పక్కల చెట్లు ఉంటాయి, చూడ్డానికి చాలా బాగుండిద్ది. వ్యూ కూడా మీకు ఎంత బాగుందో కదా. మన రైట్ సైడ్లో కనిపిస్తున్నది వచ్చేసి ఒక కంపెనీ అనమాట. ఇది దూదికి సంబంధించింది. ఏం తయారు రెడీ అయిద్ది, ఏం తయారైద్ది అనేది నాకు తెలియదు, కానీ అక్కడి నుంచి మాత్రం చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉండిద్ది. ఈ ఏరియా దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ మనం దాటే వరకు కూడా చాలా చండాలమైన స్మెల్ అయితే వస్తూ ఉండిద్ది. కానీ ఆ కంపెనీ లోపల ఏం ప్రోడక్ట్ తయారైద్ది ఏంటనేది నాకు తెలియదు. మీకులో ఎవరికన్నా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి తెలుసుంటే కింద కామెంట్ అయితే చేయండి. ప్రజెంట్ మనమైతే నారాకోడ్రు దాటేసి చేబ్రోలు అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ నుంచి చేబ్రోలు అయితే స్టార్ట్ అయ్యిద్ది అనమాట. చేబ్రోలు అవుట్స్కర్ట్స్లో అయితే ఉన్నాం. చేబ్రోల్లో కూడా కొన్ని ఐటీఐ కాలేజెస్ ఉన్నాయి. ఈ ఏరియాలో ఎక్కువ కాలేజెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని engineering colleges, degree colleges, I T I colleges చాలా ఉన్నాయి. నాలుగింటప్పుడు మంచి హడావుడిగా ఉండిద్ది ఈ రూట్ మొత్తం మీద స్టూడెంట్స్తో. వీళ్ళకి బిజినెస్ కూడా ఈ ఊళ్ళల్లో ఏంటంటే ఈ కాలేజెస్ వల్లే కొంచెం ఈ దాబాలకి, చిన్న చిన్న హోటల్స్కి మంచి బిజినెస్ జరుగుతూ ఉండిద్ది. ఈ రూట్లో ఇంక అంతకుమించి మీకు చూపించడానికి అయితే ఏం లేదు. జస్ట్ క్యాజువల్గా అయితే నేనైతే షూట్ చేస్తున్నాను. మీరు ఇక్కడి నుంచి అయితే చూడండి, కొంచెం సినిమాటిక్ షాట్స్ అయితే పెడతాను. ప్రజెంట్ మనమైతే చేబ్రోలు అయితే ఎంటర్ అయిపోయాము. మన లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నది వచ్చేసి డిగ్రీ కాలేజ్ అనమాట. చేబ్రోల్లో గవర్నమెంట్ కాలేజ్ అది. కాలేజ్కి పక్కనే ఆనుకొని మళ్ళీ మనకి పోలీస్ స్టేషన్ అయితే ఉండిద్ది అనమాట. ఇది వచ్చేసి చేబ్రోలు అనమాట. చేబ్రోల్లో కూడా చూ చూడ్డానికి పెద్దగా ఏం లేదు. ఇది కూడా విలేజ్ లానే ఉండిద్ది. కాకపోతే ఏంటంటే కొంచెం సిటీ వ్యూ అయితే కనిపించింది. చెప్పాను కదా చుట్టుపక్కల కాలేజెస్ అయితే ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఇక్కడ కొంచెం బిజినెస్ ఉండిద్ది. స్టూడెంట్ల వల్ల కొంచెం హోటల్స్కి వాటికి బిజినెస్ ఉండిద్ది. దానివల్ల ఏంటంటే ఇది మొత్తం మనకి సిటీ వ్యూ అయితే కనిపించింది, కానీ సిటీస్ అయితే ఏం కావు, ఇవన్నీ పల్లెటూర్లే. ప్రజెంట్ మనం పొన్నూరు వెళ్ళేదాకా మనకు అన్ని పల్లెటూర్లే కనిపిస్తాయి. కొంచెం ఆగరా నాయన, ఇవన్నీ పల్లెటూర్లే అనమాట. ఈ ఊళ్ళో మాత్రం బళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనం ఎంత హారన్ కొట్టినా కానీ జనాలు అయితే అడ్డం లేవరు. చూస్తున్నారు కదా మీరు, ఎంత హారన్ వాయించినా కానీ జనాలు అసలు అడ్డం అయితే లేవరు. కొంచెం మనమే జాగ్రత్తగా వెళ్ళాలి ఈ ఊళ్ళో చేబ్రోల్లో. ఎందుకంటే రోడ్లు కూడా కొంచెం ఇరుకు ఇరుకుగా ఉంటాయి. అసలు వాళ్ళైతే పక్కన అసలు పట్టించుకోరు, బళ్ళు వస్తున్నాయా రావట్లేదా అని చెప్పి. మనమే ఆగాలి, వాళ్ళైతే ఆగరు. చూస్తున్నారు కదా రోడ్డు మీద అందరూ అలాగే ఉంటారు ఈ ఊళ్ళో. మరి అదేంటో నాకైతే తెలీదు, మీకేమన్నా తెలిసి. వీడు చూడండి బండోడు ఎలా వస్తున్నాడో, అలా ఉండిద్ది అనమాట. అందుకే మనమే కొంచెం జాగ్రత్తగా వెళితే మంచిది. అందుకే నేను కూడా బండి కొంచెం స్లోగానే వెళ్తున్నాను, ఒక థర్టీలో అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ మనమైతే చేబ్రోల్ సెంటర్లో అయితే ఉన్నాము. ఇప్పుడు చేబ్రోల్ సెంటర్ అయితే క్రాస్ అయిపోతాము. క్రాస్ అయిన తర్వాత నుంచి మనకు మొత్తం గ్రీనరీనే కనిపించింది, ఇంకా అన్ని పొలాలే కనిపిస్తాయి. ఇక్కడ నుంచి మనం పొన్నూరు వెళ్ళేదాకా ఇంకా చిన్న చిన్న పల్లెటూర్లేనమాట.
ఫ్రెండ్స్ ప్రెసెంట్ మనమైతే పొన్నూరు అయితే ఎంటర్ అవుతున్నాము. ఇప్పుడే పొన్నూరు ఊరు బయట అయితే ఉన్నాం అనమాట. లెఫ్ట్ సైడ్లో ఒక గుడి అయితే ఉండిద్ది ఇక్కడ, నాగమ్మ తల్లి టెంపుల్ అది. అక్కడైతే మస్తు జనాలు అయితే వస్తారు ఆదివారం రోజు. చూపిస్తా గుడి కూడా మీకు. బాగా ఫేమస్ అన్నమాట. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళందరూ ఇక్కడికే వస్తారు. మన లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా అదే. ఇక్కడ ఒక పెద్ద పుట్ట కూడా ఉంది. ఆదివారం రోజైతే అసలు ఇక్కడ ట్రాఫిక్ ఎంత ఆగిద్దంటే అంత ఆగిద్ది. చాలా ఫేమస్ గుడి అది. ఇదంతా పొన్నూరే. ఇక మన రైట్ సైడ్లో అయితే మన పొన్నూరు బస్ స్టాండ్ అయితే వచ్చింది, ఆర్టీసీ బస్ స్టాండ్ అనమాట. ఇక ఈ ఊరు బయట అన్నీ కొంచెం చిన్న చిన్న కాలేజెస్, స్కూల్స్ అయితే ఉన్నాయి పొన్నూరులో. మొత్తం ఊరు బయటే ఉంటాయి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ. అందువల్ల మీకు స్కూల్ బస్సులు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి సైడ్స్లో. మన రైట్ సైడ్లో కనిపిస్తున్నది వచ్చేసి ఆర్టీసీ బస్ స్టాండ్ అనమాట. అది పొన్నూరుది బస్ డిపో. అన్ని బస్సులు ఇక్కడి నుంచే వచ్చి స్టార్ట్ అవుతాయి. ఈ పొన్నూరులో ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద గుళ్ళు అయితే ఉన్నాయి. చాలా ఓల్డ్ గుళ్ళు అనమాట ఇవి, చాలా సంవత్సరాల క్రితంవి, రాజుల కాలం టైం గుళ్ళు అనమాట. ఈ మన లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న వచ్చేసి ఇక్కడ ఈ లోపలే ఏంటంటే ఆంజనేయ స్వామి గుడి ఉంది, ప్లస్ రాముల వారి గుడి ఉంది. మొత్తం మూడు గుళ్ళు అయితే ఒకే చోట ఉన్నాయి. లోపల చాలా పెద్దగా ఉండిద్ది, ఒక రెండు ఎకరాల్లో ఉండిద్ది ఆ గుడి ప్రాంగణం మొత్తం. చాలా బాగుండిద్ది లోపల వ్యూ అయితే చూడ్డానికి. నేనైతే ఒక్కసారే వెళ్ళాను లోపలికి. స్ట్రైట్గా వెళ్తేనేమో రేపల్లి వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి ఈ మధ్య కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంతకుముందు ఈ రోడ్డు ఇంత పొడవుగా ఉండేది కాదు, చాలా చిన్నగా ఉండేది. ఒక బస్సు వచ్చిందంటే పక్క నుంచి ఇంకో బ బండి ఏదన్నా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది. ఇది మొత్తం పక్కన ఇల్లు పగలగొట్టేసి రోడ్డు అయితే వెడల్పు అయితే చేశారు. అదే వర్కులు జరుగుతున్నాయి కొద్దిగా, ఇంకా మొత్తం కంప్లీట్ ఏం అవ్వలేదు. మొత్తం కంప్లీట్ అవడానికి ఇంకా ఒక టూ మంత్స్ పట్టేటట్టుంది. ప్రజెంట్ మనమైతే మార్కెట్ సెంటర్కి అయితే వచ్చేసాము. మన రై లెఫ్ట్ సైడ్లో ఉన్నది వచ్చేసి మార్కెట్ సెంటర్ అనమాట. ఇది మొత్తం కూరగాయల మార్కెట్. అది మొత్తం చాలా పెద్దగా ఉండిద్ది మార్కెట్ మొత్తం. పొద్దున పూట ఇటుపక్కల చుట్టుపక్కల ఉన్న వ్యాపారులు మొత్తం ఇక్కడికే వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఇది వచ్చేసి బోసుబొమ్మ సెంటర్. ఇది ఈ సర్కిల్ అన్నమాట. బోసుబొమ్మ సెంటర్ అంటారు దీన్ని. ఈ సర్కిల్ మొత్తం ఇక్కడ ఏంటంటే అన్ని బస్సులు మన రేపల్లి వెళ్ళేవి ఇక్కడే అవుతాయి. మన రైట్ సైడ్ వెళ్తే బాపట్ల అయితే వెళ్ళిపోతాము. స్ట్రైట్గా వెళ్తే చందోలు మీదుగా రేపల్లి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అరే ఆగా ఆగు కొద్దిగా ఆగు. అసలు సిగ్నల్స్ ఉండవు ఏముండవు, ఎలా పడితే అలా తిప్పేస్తున్నారు కార్లు కూడా. ఈ బ్రిడ్జి ఎక్కి కింద దిగామంటే మనం నిడుబ్రోలు అయితే ఎంటర్ అయిపోతాము. నిడుబ్రోలు ఎంతమందికి ఐడియా ఉందో కింద కామెంట్ అయితే చేయండి. ఎవరన్నా తిరుపతి ట్రైన్లో వెళ్ళే వాళ్ళకైతే అది నిడుబ్రోలు అనేది తెలిసిద్ది. ఇక్కడ రైల్వే స్టేషన్ అయితే ఉంది పొన్నూరులో, అది నిడుబ్రోలు రైల్వే స్టేషన్ అనమాట. పొన్నూరుకు ఆనుకునే ఉండిద్ది, వన్ కిలోమీటరు. పొన్నూరు సెంటర్ నుంచి వన్ కిలోమీటర్లో మనకు రైల్వే స్టేషన్ అయితే అవైలబుల్గా ఉండిద్ది. నిడుబ్రోలు రైల్వే స్టేషన్ అని చెప్పి తెనాలి దాటిన తర్వాత మనకి తగిలిద్ది. తిరుపతి వెళ్ళడానికి, చెన్నై వెళ్ళే వాళ్ళకైతే ఆ స్టేషన్ అయితే ఐడియా ఉండిద్ది. ఈ బ్రిడ్జి క్రాస్ అయ్యి మనం కిందకి దిగిపోయాము అంటే ఇంకా డైరెక్ట్గా మనం నిడుబ్రోలు అయితే ఎంటర్ అయిపోయినట్టే, పొన్నూరు క్రాస్ అయ్యి నిడుబ్రోలు వెళ్ళిపోయినట్టే. ఈ బ్రిడ్జి కూడా చాలా ఓల్డ్ బ్రిడ్జి అసలు, కాకపోతే ఎంత స్ట్రాంగ్గా ఉండిద్ది అంటే ఇప్పుడు దాకా అసలు ఎక్కడ పగలడం కానీ వేయలేవు. కాకపోతే రోడ్డు మాత్రం బాగోదు. మీకు చెప్పాను కదా, పొన్నూరు దాకా అయితే రోడ్డు బాగుండిద్ది, పొన్నూరు దాటిన కాడి నుంచి అయితే చాలా ఘోరంగా ఉండిద్ది. అసలు మా ఊరికి వెళ్ళే రూట్ అయితే చెప్పవసరం లేదు. మనకు గుంటూరు నుంచి పొన్నూరు రావడానికి దగ్గర దగ్గర మనకి హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. మళ్ళీ ఇక్కడి నుంచి మా ఊరు వెళ్ళడానికి నైన్ కిలోమీటర్సే, హాఫ్ అన్ అవర్ పైనే పట్టిద్ది. ఎందుకంటే అంత ఘోరంగా అయితే రోడ్లు ఇక్కడ ఉంటాయి, చాలా ఘోరంగా ఉంటాయి. చూస్తున్నారు కదా రోడ్లు, ఇంత ఘోరంగా అయితే రోడ్లు ఉంటాయి. ఆ గుంత ఎంత లోతుందంటే దగ్గర దగ్గర నా మోకాళ్ళ వరకు నీళ్లు ఉంటాయి. అంత పెద్ద గుంత అయితే అక్కడ ఉంది. అందువల్లే ఈ బళ్ళన్నీ ఏంటంటే సైడ్ నుంచి వస్తున్నాయి. రీసెంట్గా ఒక నాలుగైదు రోజుల నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి కదా, దానివల్ల అయితే రోడ్డు ఇంకా దరిద్రంగా తయారైంది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఒక నైన్ కిలోమీటర్స్ వెళ్ళే వరకు రోడ్డు ఇలాగే ఉండిద్ది. ఇంకా ముందుకెళ్తే దీనికంటే ఘోరంగా ఉండిద్ది రోడ్డు అయితే. దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ రోడ్డు ఇలాగే ఉంది. దీని గురించి పట్టించుకునే వాళ్ళు కూడా లేరు అసలు. చూద్దాం ఈ ప్రభుత్వంలోనైనా ఈ రోడ్డు కంప్లీట్ చేస్తారేమో. ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ రోడ్డు అయితే అసలు ఎటువంటి వర్కులు చేయడం కానీ ఏం లేవు. ఇప్పుడు ఎలా ఉందో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా ఈ రోడ్డు అలాగే ఉంది. మన లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది ఏంటంటే ఈ చెత్త వేసే ఏరియా అనమాట. మన పొన్నూరులో ఉన్న చెత్త మొత్తం తీసుకొచ్చి ఇక్కడే వేసి కాలుస్తూ ఉంటారు. అది కాల్చినప్పుడు ఇక్కడి నుంచి వచ్చేంత స్మెల్ అసలు మామూలు స్మెల్ రాదు. అది త్రీ కిలోమీటర్స్ వరకు ఆ స్మెల్ అలాగే వస్తూ ఉండిద్ది. ప్రజెంట్ మనం వచ్చేసి సంగుపాలెం కోడూరు అయితే వచ్చేసామన్నమాట. ఇందాక నేను మీకు చెప్పింది ఆ కోడూరు వేరే, ఇది సంగుపాలెం కోడూరు అనమాట. అది నారా కోడూరు. రెండు ఈ రూట్లోనే తగులుతాయి మనకి. కొత్తగా వచ్చేవాళ్ళు ఎవరైనా అయితే కన్ఫ్యూజ్ అవుతారు. ఈ ఊళ్ళో మాత్రం రోడ్డు చాలా బాగుండిద్ది, అసలు ఒక గుంత కూడా కనిపించదు. అది దేనివల్ల అనేది నాకే అర్థం కాలేదు. ఈ ఊరు క్రాస్ అయ్యే వరకు మనకి అసలు ఎక్కడా గుంతలు కానీ ఏం కనిపించదు. ఈ రూ ఈ ఊరు వాళ్ళు వేసుకున్నారో మరి గవర్నమెంట్ వేసిందో నాకైతే తెలియదు. అసలు ఎక్కడా ఒక గుంత కూడా కనిపించదు. చూడండి కావాలంటే ఈ ఊరు క్రాస్ అయ్యే వరకు.
కాకపోతే ఈ ఊరుకున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే మంచినీళ్ళ ప్రాబ్లము. వీళ్ళు తాగడానికి నీళ్లు కావాలి అంటే కంపల్సరీగా మా ఊరు రావాల్సిందే. ఇంతకుముందు మన లెఫ్ట్ సైడ్లో కల్పిస్తున్న చెరువు ఉంది కదా, అక్కడి నుంచి వాటర్ తీసుకెళ్ళి ఫిల్టర్ చేసి ఏదో తాగేవాళ్ళు అని చెప్పి ఉన్నాను. కానీ ఇప్పుడు ఆ చెరువులో కూడా వాటర్ అంత కరెక్ట్గా ఉండలేదు, చాలా గలీజ్గా ఉంటున్నాయి, మురికి మురికిగా. దానివల్ల ఏంటంటే ఈ ఊరి వాళ్ళందరూ ఏంటంటే మా ఊరు వస్తారు. మా ఊరు బయట అయితే పంపులు ఉన్నాయి, చూపిస్తారు రూట్లో అది కూడా మీకు. ఆ కనిపిస్తున్న వ్యూలో కొన్ని ఇల్లు కనిపిస్తున్నాయి కదా, అది మా ఊరు చందోలు అన్నమాట. అది వైట్ వైట్గా కనిపిస్తున్నది వచ్చేసి అది అక్కడ మేము నమాజ్ చదువుతాము పండగల పూట. అక్కడ ఊరు ప్రజలందరూ వచ్చి అక్కడ నమాజ్ చదువుకొని వెళ్తాము రంజాన్కి, బక్రీద్కి. ఈద్గా అంటారు దాన్ని. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా వైట్గా, అదన్నమాట ఈద్గా అది. ఈ రూ ఈ రూట్ అయితే మనం పొన్నూరు నుంచి బయలుదేరిన కాడి నుంచి ఇదే పరిస్థితి. అందుకే మధ్యలో వీడియో అయితే స్కిప్ చేసేసాను నేను. తలనొప్పి పుట్టింది నాకే అసలు. ప్రజెంట్ మనం పొన్నూరు నుంచి బయలుదేరి హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది. అందులో వర్షం కూడా పడుతుంది, వర్షం కూడా స్టార్ట్ అయింది. గుంటూరు నుంచి బయలుదేరినప్పుడు కొద్దిగా లైట్గా చినుకులు పడ్డాయి, కానీ మధ్యలో అయితే ఎక్కడ వర్షం లేదు. మళ్ళీ నేను పొన్నూరు క్రాస్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం హెవీగా వర్షం స్టార్ట్ అయింది మధ్యలో. అప్పుడైతే నేను షూట్ ఏం చేయలేదు, కొంచెం హెవీగా వర్షం పడింది, మళ్ళీ ఆగింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది వర్షం. వర్షం అయితే మనం గుంటూరు నుంచి బయలుదేరిన కాడి నుంచి అసలు అయితే వదలటం లేదు. ప్రజెంట్ మనం మన ఊరికి దగ్గరలో అయితే ఉన్నాము చందోల్కి. ఇక్కడి నుంచి హాఫ్ అన్ అవర్. ఇది వచ్చేసి మా ఊరి బయట వ్యూ అన్నమాట ఇది. ఈ బ్రిడ్జి క్రాస్ అయ్యామంటే మనం చందోల్లోకి ఎంటర్ అయిపోయినట్టేగా. ఇక్కడి నుంచి బాపట్ల వెళ్ళొచ్చు, మళ్ళీ రేపల్లి వెళ్ళొచ్చు, రెండు రూట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి బాపట్ల మాకు దగ్గరే, ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ అయితే ఉండిద్ది ప్రజెంట్ మనం ఉన్న ప్లేస్ కాడ నుంచి. వర్షం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. మీకు ముందు రోడ్డు కనిపిస్తుంది కదా రైట్ సైడు, స్ట్రైట్గా వెళ్ళిపోతే బాపట్ల అయిపోయి వెళ్ళిపోతాము, హైవే ఎక్కుతాము. ఇటు స్ట్రైట్గా వెళ్తే రేపల్లి వెళ్ళిపోతాము. ప్రజెంట్ మనం చందోల్ సెంటర్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి మా ఇల్లు అయితే దగ్గరే, రైట్ సైడ్ అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ రైట్ సైడ్లో ఒక రూట్ ఉండిద్ది, రూట్లో నుంచి వెళ్ళిపోవాలి. మన పక్కన రైట్ సైడ్లో కనిపిస్తున్న గుడి వచ్చేసి బళ్ళమ్మ తల్లి గుడి అనమాట. చాలా ఫేమస్ గుడి, ఎక్కడి నుంచో జనాలు వస్తారు చాలామంది. ఆదివారం రోజు ఫుల్ రష్గా ఉండిద్ది. లోపలే షాదీఖానా కూడా ఉందన్నమాట, ఆర్యవైశ్య కళ్యాణ మండపం అన్నమాట అది. చాలామంది జనాలు అయితే వస్తారు. ఆ గుడికి చాలా చరిత్ర ఉంది. ఆ గుడి లోపల ఒకప్పుడు మేము చిన్నపిల్లలప్పుడైతే బంగారం కూడా దొరికింది, విగ్రహాలు దొరికినాయి కొన్ని. అవన్నీ ఆ గుడికైతే చాలా పెద్ద చరిత్రనే చెప్పుకోవాలి. ప్రజెంట్ నేనేంటంటే మా ఊరికైతే ఎంటర్ అయిపోయాను. ప్లే ప్రజెంట్ నేను ఉండే ఏరియా, మేము ఉండే ఏరియాకి కూడా అయితే నేను వచ్చేసాను. ఇది వచ్చేసి రసూల్పేట అన్నమాట.
రసూల్పేటలో మా ఇల్లు. మాకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా జెండా చెట్టు, అది కూడా చాలా ఫేమస్ అనమాట. సంవత్సరానికి ఒకసారి అక్కడైతే జెండా పండుగ అయితే చేస్తాము, చాలా పెద్దగా చేస్తాము. ఈ ఇయర్ నేను షూట్ చేసి మీకు చూపిస్తాను ఒకసారి. ఇవన్నీ ఏంటంటే మా పెద్దనాన్న చిన్నాన్న వాళ్ళ ఇళ్ళలే కనిపిస్తున్నాయన్నీ. ప్రజెంట్ మనమైతే మన ఇంటికైతే వచ్చేసాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Bye friends.